యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనాన్ని చదువుదాం. యిర్మీయా గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఆరవ వచనం, పేజ్ నంబర్ ఆరు వందల నలభై రెండు.
ఇశ్రాయేలు వారులారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరిలో కుమ్మరి చేతిలో ఉండునట్లుగా ఇశ్రాయేలు వారులారా, మీరు నా చేతిలో ఉన్నారు.
ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. చప్పట్లు ప్రభునామాన్ని మహిమ పడదాం. ఇంకా బయట ఎవరైనా ఉంటే లోపలికి రండి. వాక్యం ప్రారంభించిన తర్వాత ఎవరు బయటికి వెళ్ళకూడదు. యిర్మీయా అంటే అర్థం ఏమిటి అని అంటే యెహోవా స్థిరపరుస్తాడు అని అర్థం. యిర్మీయా అనేటువంటి పేరుకు అర్థము యెహోవా స్థిరపరుస్తాడు, లేక ఘనపరుస్తాడు, లేక లేపుతాడు అని అర్థం. అర్థమవుతుందా? యిర్మీయా అంటే యెహోవా స్థిరపరుస్తాడు, ఘనపరుస్తాడు, లేపుతాడు అని మూడు అర్థాలు ఈ మాటకు ఉన్నాయి. ప్రియులారా, ఈ యిర్మీయా గారు చాలా మంచి ప్రవక్త, బెస్ట్ ప్రవక్త, ఇశ్రాయేలీయుల ప్రజల కోసం ఏడ్చినటువంటి ప్రవక్త, విలపించినటువంటి ప్రవక్త, రోదనము చేసినటువంటి ప్రవక్త. ఈ యిర్మీయా గారు అనాతోతు అనే ఊరిలో, ఏం ఏం ఊరు? అనాతోతు, అనాతోతు అనేటువంటి ఊరిలో యిర్మీయా యాజకునిగా ఉండేవాడు. యాజకునిగా ఉండేవాడు. యాజకుడు అంటే సేవకుడు, యాజకుడు అంటే సేవకుడు. క్రీస్తు పూర్వం ప్రియులారా, యోషియా పరిపాలనలో క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై ఆరవ ఆ ప్రాంతంలో తన ఇరవైవ ఏట నుండి తన ఇరవైవ ఏట నుండి అంటే ఇరవై సంవత్సరాల వయసు నుండి ఆత్మ సంబంధమైన సేవలు ఆరంభించి, చప్పట్లు ప్రభు నామాన్ని మహిమపడతాం. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, పరిశుద్ధ స్థలములో నుండి, పుల్పిట్ మీద నుండి ప్రియులారా, మరి యిర్మీయాను బట్టి మనము ఆలోచన చేస్తే ప్రియులారా, ఇరవై సంవత్సరాల వయసులో తన యొక్క ఆత్మ సంబంధమైన సేవను ఆరంభించినాడంట. నలభై సంవత్సరాలు కొనసాగిస్తూ వచ్చాడంట. దేవునికి మహిమ కలుగునుగా. చిన్న, నీ వయసు ఎంత ఇప్పుడు?
Twenty one. చూడండి, యిర్మీయా చిన్న కంటే చిన్నోడే. ఇరవై సంవత్సరాల వయసులో యిర్మీయా దేవుని సేవను ప్రారంభించి నలభై సంవత్సరాలు కొనసాగించి అతడు కొంత సంపద గలవానిగా కనబడతా ఉన్నాడు. స్వభావ సిద్ధంగా అతడు మర్యాదస్తుడు. దేవునికి మహిమ కలుగునుగాక. స్వభావ సిద్ధంగా అతడు మర్యాదస్తుడు. దయను సానుభూతిని అనేటువంటి దయా సానుభూతి అనే లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి యిర్మీయా గారు. అయినా దేవుడు కఠినమైన తన సందేశాన్ని ప్రకటించమని చెప్పినప్పుడు అతడు చాలా ధైర్యంగా ఆ పని చేశాడు. అలాగ చేసినందుకు ప్రియులారా, అతడు ఎవరికి ఇష్టం లేని ప్రవక్త అయ్యాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు కోతిరల్లో కొంచెం కఠినమైన బోధనే చేసిన, అర్థమవుతుందా? ఎందుకంటే ఆరాధన ఎగ్గొట్టిపోయినారు పురుషులు. ఆరాధన ఎగరగొట్టి కాలువ పనికి పోయినారు. ఇంకా ఎట్లా బోధ చేయాలా వీళ్ళకి చెప్పండి. రెండు వేల పదిహేడు నుంచి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నాలుగు నాలుగు ఎనిమిది సంవత్సరాలు కష్టాలకు, నష్టాలకు, శ్రమలకు, బాధలకు, ఆర్థిక ఇబ్బందులకు వారు ఏమి ఇచ్చినా ఇయ్యకపోయినా, పెట్టినా పెట్టకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా, మందిరానికి వచ్చినా రాకపోయినా, టైం అంటే టైమే వాళ్ళ టయానికి పరిచర్య ఎంతో భారముతో సేవకుడు పరిచర్య చేస్తా ఉంటే నిమ్మకు నీరెత్తినంత భయం లేకుండా, భక్తి లేకుండా నా ఇష్టం అన్నట్ట బ్రతికితే నేను మాత్రమేమీ చేయలేను. యిర్మీయా కఠినమైన పరిచర్య బోధ చేసినందుకు ఎవరికి ఇష్టం లేని ప్రవక్త అయినాడు. యిర్మీయా అనే కాదు, ఇప్పుడు కూడా ప్రజెంట్గా ఎక్కడైనా కానీ ఏ సంఘంలోనైనా కానీ కఠినమైన బోధ సేవకులు చేసినారు అనుకునండి, ఆ సారు మంచోడు మాత్రం కాదు, ఆ సారు మంచోడు మాత్రం కాదు. అర్థమవుతుందా? మరి ఇంకె ఇంకెట్లా బోధ చేయాలా? మీరు వచ్చినా మీరు మీరు వచ్చినా సరే రాకున్నా సరే మీరు ఎట్లానో ఉండండి, తాగండి, తినండి, తిరగండి, నా దశం భాగం నాకు, నా దశం భాగం నాకు ఇవ్వండి అని చెప్తే చాలా లేరా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. డోర్లో మరి సేమ్ జంగాలోళ్ళు అంటారు వాళ్ళని. వాళ్ళు క్యాంపు క్యాంపు వాతం అంటారంట. క్యాంపు వాతం అని కార్లు జీపులు తీసుకొని పోతారంట. రెండు మూడు సార్లు నిత్యానందం సార్ దగ్గరకు వచ్చి ప్రార్థన చేసుకుని పోతున్నారు వీళ్ళు, ప్రార్థన చేయించుకుని పోతున్నారు అనమాట. రెండు మూడు సార్లు అలాగ వచ్చి చేయించుకున్న తర్వాత సార్కి ఒకసారి డౌట్ వచ్చింది, వీళ్ళు క్యాంపు క్యాంప్ అంటున్నారు, ఏం క్యాంపు అని.
తీరా చూస్తే వీళ్ళు బెంగళూరు, మద్రాస్ ఇట్లా పోయి మరి ఏమంటారు, ఎతకరావడం, ఏదన్నా దొంగతనాలు చేయడం, ఇదంట వాళ్ళ క్యాంపు. మూడోసారి సార్ అడిగితే క్యాంపు క్యాంప్ అంటే క్యాంపు సార్ అంటారంట అంతే. తర్వాత తెలిసింది, తర్వాత వస్తే నేను ప్రార్థన చేయనని చెప్పాడు అనమాట. ప్రియులారా, యిర్మీయా ప్రవక్త ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు. దేవునికి మహిమ కలుగునగాక. యిర్మీయా మర్యాదస్తుడు, దయను సానుభూతిని కలిగిన వాడు, సంపద కలిగిన వాడు, మంచి గ్రామంలో పుట్టినటువంటి వాడు, మర్యాదస్తుడు, మంచి ప్రవక్త. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు కఠినమైన తన సందేశాన్ని ప్రకటించమని చెప్పినప్పుడు అతడు చాలా ధైర్యంగా ఆ పని చేసినందుకు ప్రియులారా, అతడు ఎవరికి ఇష్టం లేని ప్రవక్త అయిపోయాడు. మనుషులకు నచ్చని ప్రవక్త అయినా కానీ దేవునికి మాత్రము ప్రియమైన వాడు. చప్పట్లు ప్రభునామాన్ని మహిమపడదాం. దేవునికి మహిమ కలుగునుగా. చాలాసార్లు నేను ఇలానే అనుకునేవాడిని, నేను ఎవరికి నచ్చకపోయినా పర్వాలేదు, ఆయనకు నచ్చితే చాలు. ఆయనకు ప్రియమైన కాపరిగా, ప్రియమైన సేవకునిగా, ప్రియమైన దేవుడు ఆయన మెచ్చే పరిచర్య, ఆయన ఇష్టపడే పరిచర్య, ఆయనకు మహిమ తెచ్చే పరిచర్య, ఆయనకు ఘనత తెచ్చే పరిచర్య. నేను ఎక్కడ అవమానపరచబడ్డా, ఎక్కడ ఘనహీనునిగా అయిపోయినా, ఆయనకు నేను నేను ఘనహీనునిగా అయితేనే ఆయనకు ఘనత వచ్చేది. కాబట్టి ప్రియులారా, మనము పనికిరాని పాత్రలమని మనం బాధపడవలసిన అవసరం లేదు. ఆయన కుమ్మరివాడు కాబట్టి ఆయన మనల్ని పనికొచ్చే పాత్రగా చేస్తాడు. చప్పట్లు ప్రభు నామాన్ని మహిమపడదాం. కారణం ఏంటంటే మనము కుండలు తయారు చేయడానికి రాని వాని చేతిలో మనము లేము. అర్థమవుతుందా? కుండలు తయారు చేయని వానికి జిగట మండిస్తే తయారు చేస్తాడా? చేయలేడు. కానీ మన దేవుడు ప్రియులారా కుమ్మరివాడు, మనము ఆయన చేతిలో ఉన్నాం. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి, పాట తీయడమ్మా. జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, జిగట మన్నైన నా వంక చల్లగా చూడు మాయా, పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగిపోలు పాత్రగా నన్ను మార్చుమా. పనికి రాని పాత్రనని పారవేయకుమా, పొంగిపోలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీ యేసుని పొగడ చూడ, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి.